P M C ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి బిఎంఎస్ ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో పాటు ఆనంద్ మాస్టర్ గారు ఉన్నారు. మరి వారితో కలిసి మరింత జ్ఞానాన్ని పంచుకుందాం. నమస్కారం ఆనంద్ మాస్టర్.
నమస్తే మేడం.
సార్, ఈరోజు మిమ్మల్ని మాకున్న చిన్న చిన్న క్వశ్చన్స్ని అడిగి మరింత జ్ఞానాన్ని తెలుసుకునే ప్రోగ్రాంలో మీరు మాకు విచ్చేసినందుకు thank you. మొదటగా చాలాసార్లు వింటూ ఉంటాము, ఆధ్యాత్మిక జీవితం అనేది కత్తి మీద సాము వంటిది అని. మరి మీరు మీ యొక్క బాల్యం నుండే, అంటే ఎయిత్ క్లాస్ నుంచే ధ్యానంలో ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలు ఎంత అద్భుతంగా ఎంతో ఎత్తుకి ఎదుగుతూ మీరు చేసే కార్యక్రమాలు ఎంతో అందరికీ స్ఫూర్తిదాయకం. మరి అలాంటి ఆనంద్ గారికి ఈ ఆధ్యాత్మిక జీవితం అనేది, కత్తి మీద సాము అనేది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది? మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
ఎస్ మేడం, మీరు అడిగిన question two hundred percent correct. ఎందుకంటే ప్రపంచం అంతా ఒక తీరున పోతూ ఉంటుంది, ధ్యానం చేసే వాళ్ళంతా ఒక తీరున పోతూ ఉంటారు. ఇది ఏది కరెక్టు ఏది రాంగు అనేది ఇనిషియల్గా తెలియదు, కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఓకే, అండ్ మోరోవర్ మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ మనం చేయకూడనిది ఏదో చేస్తున్నాం అన్నట్లు ప్రొజెక్ట్ చేస్తుంటారు. చిన్నప్పుడు నేను ధ్యానం చేసేవాడిని, అందరూ నన్ను ఎగతాళి చేసేవారు, అందరు పడుకుని నిద్రపోతే వీడు కూర్చొని నిద్రపోతుంటాడని. ఓకే, నేను ధ్యానం లేక వచ్చిన తర్వాత మాంసాహారం తినడం మానేశాను, గుడ్డుతో సహా.
ఓకే,
మా ఇంట్లో వాళ్ళందరూ దానికి అగెనిస్ట్ అయిపోయారు, అదేంటి మాంసాహారం తినకపోతే ఎట్లా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఏమైపోయింది నీకు అంటే. నిజానికి ఆ క్వశ్చన్లు అడగాల్సింది నేను, మీకేమైంది ఇంతకు, ఎందుకు నాన్ వెజ్ తింటున్నారు నేను అడగాల.
అవును, అది సత్యం కాబట్టి.
కానీ రివర్స్లో వాళ్ళు నన్ను అడిగేవాళ్ళు. సో అంటే సి ఎవరి జీవితమైనా ఎరుక ఉన్నప్పుడు జీవితము, ఎరుక లేనప్పుడు జీవితం. అందుకే ప్రతి వ్యక్తి యొక్క జీవితాన్ని ధ్యానానికి ముందు మన జీవితం ఏంటి, ధ్యానానికి తర్వాత మన జీవితం ఏంటి. అందుకే ధ్యానం చేసే ఏ వ్యక్తినైనా ద్విజుడు అంటారు. ద్విజుడు అంటే ఒకసారి మనం తల్లి గర్భం నుంచి జన్మ తీసుకుంటాం, రెండవసారి మన నుంచే మనం జన్మ తీసుకుంటాం, అదే ఎరుక.
సో ప్రతి ధ్యాని ద్విజుడు. ఎందుకంటే ధ్యానానికి ముందు మాంసం తినడమే కరెక్ట్ అనుకునేవాడిని నేను. అంటే మాంసం తింటే కదా ఎముకలు కండలు బలిష్టంగా ఉంటాయి. సో అదే కరెక్టు అని నేను జీవించేవాడిని. ఎన్ని వందల జంతువులు, ఎన్ని వందల పక్షులు నా పొట్టలోకి వెళ్ళిపోయాయో లెక్కలేదు. ఎందుకంటే నా తల్లిదండ్రులు అది నేర్పించారు, మా తాతగారు, మా ఫోర్ జనరేషన్స్ అంతా ఆ మాంసమే తిని జీవించారు. అంటే ఇది వాళ్ళు ఏదైతే నాకు నేర్పించారో అదే నేను నేర్చుకోవడం జరిగింది. వన్స్ ఎరుక అనేది నా లోపలికి ప్రవేశించిన తర్వాత ఆ ఎరుక నన్ను క్వశ్చన్ చేయడం మొదలుపెట్టింది. ఆనంద్, ఏం తింటున్నావు నువ్వు? నువ్వు తినే ఫుడ్ కరెక్టే కరెక్ట్ ఫుడ్డేనాది? ఆనంద్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడే మాట కరెక్టే మాట్లాడుతున్నావు నువ్వు? ఆనంద్, ఏం నీ థాట్స్ ఏంటివి? ఇటువంటి థాట్స్ ఎందుకు వస్తున్నాయి నీకు? నువ్వెందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు నీ పట్ల నువ్వు? నీ నమ్మకం వ్యవస్థ ఏంటి? నీ నమ్మకాలు ఏంటి ఇలా ఉన్నాయి? దీంట్లో ఏ సైన్సు లేదు. మూఢనమ్మకాలను ఎందుకు కలిగి ఉన్నావు? ఈ ఎరుక నా లోపల ఉన్న సాఫ్ట్వేర్నంతా క్వశ్చన్ వేయడం మొదలుపెట్టింది. కరెక్టే కదా, అది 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 వేసే క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ లేదు అప్పుడు. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ నెమ్మది నెమ్మదిగా నా సాధన పెరిగే కొద్దీ వచ్చేవన్నమాట. ఇది ఏమైపోతుందంటే తొంభై తొమ్మిది మంది ఒక రీతిలో ఉంటారు, ఈ ఎరుక వచ్చినోడేమో వీడొక్కడు ఒక రీతిలో ఉంటాడు. ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా ఒక రీతిలో ఉంది, నేనొక్కడిని ఒక రీతిలో ఉన్నా. నాకు ఎప్పుడూ డౌటు, అరే అనవసరంగా గ్యాప్ వచ్చేసింది మా ఇంట్లో వాళ్ళకు నాకు, పోనీ నేను వాళ్ళతో కలిసి మళ్ళీ నాన్ వెజ్ తిందామా అంటే నా ఆత్మ ఒప్పుకోదు, దాని బదులు చచ్చిపోయేది మేలు అనిపిస్తుంది. పోనీ ధ్యానం చేయకుండా ఉందామా, మా వాళ్ళతో కలిసిపోయి ఉండేవాడిని ఇంతకు మునుపు, ఇప్పుడేమో వాళ్ళతో నేను ఉండలేకపోతున్నాను, ఆ ఎనర్జీ అలౌ చేయట్లేదు నన్ను. సో ఇవన్నీ కత్తి మీద సామే కదా మేడం. ఇప్పుడు తల్లి ఉందా అంటే ఉంది, తండ్రి ఉన్నాడా అంటే ఉన్నాడు, అన్నదమ్ములు ఉన్నారా అంటే ఉన్నారు, అక్క ఉందా అంటే ఉంది, మా బంధువులు ఉన్నారా అంటే ఉన్నారు, ఫ్రెండ్స్ అందరూ ఉన్నారా అంటే ఉన్నారు. కానీ ఎవరితో ఎవరితోనూ నేను ఇమడలేకపోతున్నా. ఎందుకంటే వాళ్ళ యొక్క అవేర్నెస్ ఒక లెవెల్లో ఉంది, నా అవేర్నెస్ ఒక లెవెల్లో ఉంది. వాళ్ళు చేసేది ఇంతకుముందు వాళ్ళతో బాగా కలిసిపోయి, బాగా వాళ్ళ లోపల ఇంకిపోయి పాలు నీళ్ళలాగా కలిసిపోయి ఉండేవాళ్ళం. హంస అనేది ఎరుక. ఇది ఏం చేస్తుందంటే పాలను నీళ్ళను వేరు చేసేస్తుంది. ఈ ఎరుక వల్ల ఒక్కొక్కసారి పెయిన్ వచ్చేది లోపల. అరే నా లోపల అంతకుముందు ఉన్న అదంతా ఆ బంధం, ఆ ప్రేమ, ఆ ఇష్టం, వాళ్ళతో కలిసిమెలిసి తిరగడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం, ఒక ఒక తెలియని ఒక జాయ్, ఒక ఎంజాయ్మెంట్ ఉండేది. ఎప్పుడైతే నేను నాన్ వెజ్ తినడం మానేశానో నేను వస్తుంటేనే భయపడేవాళ్ళు, ఒరే వీడు వచ్చి మళ్ళీ క్లాస్ వీక్తాడురా అని.
ఓకే.
తర్వాత వాళ్ళు తింటుంటే నాకు బాధేసేది, అరే వీళ్ళు అనవసరంగా కర్మల్లో చిక్కుకుంటున్నారు, వాళ్ళని నేను చెప్పాలా అని నా బాధ నాకుండేది. సో అట్లా గ్యాప్ వచ్చేసింది ఇంట్లో వాళ్ళతో నాకు చాలా గ్యాప్ వచ్చేసింది. ఎన్నోసార్లు బాధపడింటాను, ఏడ్చింటాను చిన్నప్పుడు. ఎందుకంటే ఎయిత్ క్లాస్ అంటే nothing but thirteen years age. ఆ పదమూడేళ్ల వయసులో అంతవరకు బాగా కలిసిమెలిసి తిరిగే వాళ్ళము, కలిసిమెలిసి ఉండేవాళ్ళం. అంతా కూడా ధ్యానం వల్ల, శాకాహారం వల్ల ఎంటైర్ ఫ్యామిలీతో చాలా డిస్టెన్స్ వచ్చేసింది నాకు తెలియకోకుండానే. సో నెమ్మది నెమ్మదిగా నేను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాను. అంతకు మునుపు నేను వస్తే చాలు భయపడిపోయేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళు, వీడు ఎక్కడ ఇప్పుడు క్లాస్ వీక్తాడో నాన్ వెజ్ తినొద్దని. తర్వాత నెమ్మదిగా నేను అర్థం చేసుకున్నా, ఓకే ఒకసారి మాత్రమే చెప్పాలి, పదే పదే చెప్పకూడదు, వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. నేను కూడా ఏం చిన్నప్పుడే వచ్చి ఉండొచ్చుగా, నేను రావడానికి పదమూడేళ్ళు పట్టిందిగా నాకు, మరి నాకు టైం పట్టినప్పుడు వాళ్ళకు కూడా టైం పడుతుందిగా. సో ఈ ఆలోచన వచ్చిన తర్వాత నేను దానికి తగ్గట్లు నడుచుకోవడం మొదలుపెట్టాను. సో ఎవరు ఎలా ఉంటే వాళ్ళని అలా యాక్సెప్ట్ చేయడమే. నువ్వు తింటావా తిను, నువ్వు ధ్యానం చేయవా చేయొద్దు, నో ప్రాబ్లం, ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో చేద్దు. అంతకు మునుపు అలా తీసుకునేవాని కాదు. నా అమ్మ కదా, నా నాన్న కదా, నా అన్న కదా, నా అక్క కదా, నా నాది. సో నా వాళ్ళు బాగా చిక్కుకోకూడదు. సో నేను పడే తపన, నేను పడే తాపత్రయం, నేను పడే బాధ, నేను పడే నా వాళ్ళ పట్ల ఉన్న నా నా నాకు ప్రేమ, వాళ్ళ పట్ల నాకున్న ఇష్టం, వాళ్ళ పట్ల నాకున్న గౌరవం, వాళ్ళ పట్ల నాకున్న బాధ్యత, ఇవన్నీ వాళ్ళందరూ నన్ను శత్రువులాగా చూసేవాళ్ళు. నేను వస్తున్నానంటే వీడు నాకు ఎనిమి అనేటట్లు. సో నెమ్మది నెమ్మదిగా నేను అర్థం చేసుకున్నాను, ఓకే వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు మారుతారు, చెప్పడం మన బాధ్యత, నా ధర్మం, నా ధర్మాన్ని నా ధర్మానికి మించి చేసేసాను కాబట్టి కామ్గా ఉండడం అన్నది ఉత్తమమైంది అని చెప్పేసి నేను ఒకానొక టైంలో రియలైజేషన్ వచ్చేసింది. Then కంప్లీట్గా అంటే జస్ట్ అట్లా పక్కన పెట్టేశాను పూర్తిగా. నెమ్మది నెమ్మదిగా వాళ్ళంతటా వాళ్ళు ఆలోచించి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ధ్యానం చేయడము, శాకాహారం తీసుకోవడము, పూర్తి శాకాహారులు కొంతమంది కావడము, ఇట్లా మార్పులు రావడం మొదలుపెట్టాయి అన్నమాట. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మేడం, ఆధ్యాత్మికత అన్నది నిజంగానే కత్తి మీద సాము లాంటిది. ఈ ఆధ్యాత్మికతలో లేనప్పుడు మనకి ఏ ఎరుక ఉండదు, తప్పు ఒప్పు విచక్షణ జ్ఞానం ఉండదు, అనిపించింది చేసేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. వన్స్ ఎరుక వచ్చిన తర్వాత నువ్వు అట్లా చేయలేవు. నీ లోపల క్వశ్చన్ పడుతుంది ఫస్ట్, నువ్వు ఏమి చేస్తున్నావు? నువ్వు ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. మనిషి భూమి మీద ఎవరినైనా మోసం చేయొచ్చు, ఎలాంటి వాడినైనా మోసం చేయొచ్చు, ఎంతటి వాడినైనా మోసం చేయొచ్చు, ఎంతమందినైనా మోసం చేయొచ్చు, ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్లోనైనా మోసం చేయొచ్చు. కానీ తనను తాను మోసం చేసుకోలేడు, తనకు తాను ఆన్సర్ చేయాలి వాడు. నాకు ఒక్కొక్కసారి అనిపించేది, ఈ ఎరుక వచ్చిన తర్వాత కూడా మా ఇంట్లో వాళ్ళందరి కోసం ముందులాగా మారిపోదామని చాలాసార్లు అనుకున్నా. ఎందుకంటే అంత బాగుండేవాళ్ళం అందరం, మిగతా వాళ్ళంతా బాగున్నారు, నన్ను ఏదో ఎలేసినారు బయటికి, ఆ ఫీలింగ్ వచ్చేది. నిజానికి వెళ్ళలేదు, అంటే అంత మిస్ అయిపోయాను నేను. నేను రాగానే వాళ్ళు వాళ్ళ ముఖ కవలికలు మారిపోతాయి, వాళ్ళ ఎమోషన్స్ మారిపోతాయి, ఎప్పుడు కలివిడిగా ఉండేటోళ్ళం, ఒక సైలెన్స్ జోన్ వచ్చేస్తుంది. సో దీనివల్ల ఒక నేను అంటే ఒక నన్ను ఒంటరి ఒంటరి వాడిని అయిపోయాను నేను మా ఇంట్లోనే. సో ఆ ఫీలింగ్ అనమాట. సో ఫ్రెండ్స్ కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాదు. అరే వీడు మాట్లాడితే నాన్ వెజ్ తినొద్దు అంటాడు రా అని చెప్పేసి వాడు మాట్లాడేవాడు కదా సరిగ్గా. మాట్లాడితే నేను ధ్యానం చేయమని చెప్పేటోడిని. ఏయ్ why are you wasting your time, please do meditation అంతే. వీడు మాట్లాడితే ధ్యానం చేయమంటాడు ఏంట్రా బాబు అని చెప్పేసి ఎవరు మాట్లాడేవాళ్ళు కదా సరిగ్గా. అట్లా అంటే మీకు ఇంత మైన్యూట్ విషయాలు కూడా ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి చిన్న విషయం మనల్ని కదిలిస్తూ ఉంటుంది. ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా మిగతా విషయాలకు వస్తే కనుక అది ఇంకా ఎంటైర్లీ డిఫరెంట్. నాది ఎంబీఏ అయిపోయింది, మా ఇంట్లో ఎవరు చదువుకోలేదు. ఎంబీఏ అనేది మా ఇంట్లో అది ఒక పెద్ద, ఇప్పుడు అమెరికాకు వచ్చి ఎంఎస్ చేసి కొడుకు పల్లెటూరుకి వెళ్ళిపోతే వాడికి ఆ పల్లెటూరులో ఉన్న తల్లిదండ్రులకి ఎలా ఉంటుంది, నేను హైదరాబాద్ ఎంబీఏ చేయడం అనేది అమెరికాకు వచ్చి ఎంఎస్ చేయడంతో సమానం లాంటిది అది. ఇంకా మా వాళ్ళు ఇంకా అదేదో పాట ఉంటుంది చూడు, పండగల దిగి వచ్చాడు అదేదో ఒక పాట ఉంటుంది అట్లా. ఇంకా మా వాళ్ళు ఊహల్లో ఉన్నారు అనమాట, వీడు ఇంకా దెబ్బకి ఇప్పుడు పెద్ద జాబులోకి వెళ్ళిపోతాడు, కోట్లు కోట్లు సంపాదిస్తాడు, ఇంకా అయిపోయింది లైఫ్ అసలు, ఇంకా మనదంతా ఇన్నాళ్ళు మన కష్టాలన్నీ తీరిపోయినాయి. వాళ్ళ ఊహాగానాలు ఆ రేంజ్లో ఉన్నాయి. నాకేమో జాబు నేను కూడా అంతవరకు ఎందుకు అంటది, దానికి నేను ఆన్సర్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే డబ్బులు సంపాదించాలి కదరా నాయన, పొద్దున్న లేస్తే తినాలా, బ్రేక్ఫాస్ట్ చేయాలా, లంచ్ చేయాలా, డిన్నర్ చేయాలా, రేపు పొద్దున్న పెళ్ళి చేసుకోవాలా, పిల్లలు, మరి డబ్బు కావాలి కదా. నా అంతరాత్మ ససేమిరా ఒప్పుకునేది కాదు, నువ్వు వచ్చింది ఈ పని చేయడానికి కాదు, నువ్వు చేయాల్సిన పని చాలా ఉంది, ఎరుకతో ఉండు, సో నాకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఒక పెద్ద కాన్ఫ్లిక్ట్ అనమాట. మా ఇంట్లో వాళ్ళు ఏమో ఎంతవరకు వచ్చిందంటారు, ఏమైనా ఇంటర్వ్యూలు వెళ్ళొచ్చావా, ఎంతవరకు వచ్చింది ఏంటి అని అడిగేవాళ్ళు. నా పరిస్థితి ఏమో లోపల ఇలా ఉంది, అదేమో బయటకు చెప్పుకోలేను, ఎవరికి చెప్పాలో కూడా తెలియదు, అంతర్మదనం చాలా. సో ఒకానొక టైంలో మా ఇంట్లో వాళ్ళకి చెప్పేశాను, ఈ జన్మలో నేనైతే ధ్యానం అంటే ధ్యానం తప్ప, ధ్యాన ప్రచారం తప్ప ఏం చెయ్యను నేను ఈ జన్మలో. ఈ జన్మ అయితే దానికోసమే ఉంది, నేను ఇంకేమీ చెయ్యను, మీరు నన్ను అడగొద్దు దయచేసి. అంటే ప్రతిసారి మీకు అబద్ధాలు చెప్పలేక నన్ను నేను ఇబ్బంది పెట్టుకుంటున్నా, ఒకసారి రెండుసార్లు చెప్పినందుకే ప్రాణం పోతుంది, సో మీకు అబద్ధాలు చెప్పలేను, నేనైతే జాబ్ చేయట్లేదని చెప్పేశాను.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ వచ్చింది సార్. మీ పర్పస్ ఆఫ్ సో లైఫ్ అనేది అందరూ అంటారు కదా, మీ యొక్క జీవిత లక్ష్యం ఏంటి అని ఈ ఆధ్యాత్మికంగా వచ్చాక. సో మీకు ఎలా తెలిసింది? మీకు ఏమైనా ఇంట్యూషన్ వచ్చిందా, లేదా ఒక గురువు వచ్చి చెప్పారా, మీకు ఏమైనా డ్రీమ్ వచ్చిందా, అలా ఏమైనా చెప్తారా?
ఫార్టీ డేస్ మెడిటేషన్ చేసినప్పుడు, ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో నలభై రోజులు ధ్యానం చేసినప్పుడు నా పర్పస్ ఆఫ్ లైఫ్ నాకు తెలిసింది, క్లియర్గా తెలిసింది. ఈ భూమి మీద ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు నేను ఫిజికల్గా ట్రావెల్ చేయాలి, అక్కడ అందరికీ నేను టీచ్ చేయాలి అన్నది నా పర్పస్లో ఉంది. మెయిన్గా స్టూడెంట్ కమ్యూనిటీ, యూత్ కమ్యూనిటీ మెయిన్గా వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాలన్నది నా పర్పస్లో ఉంది. అనేక నా పుట్టుక కారణాలలో ఇది మేజర్ అన్నమాట. సో నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పగానే వాళ్ళకి అది పిడుగు పడినట్లు అయిపోయింది. ఇంకా వీడు లేజీగా తయారైపోయి వీడు పరాకాష్ఠలో ఉన్నాడు వీడు. ఇంకా ఇంట్లో వాళ్ళు ఒక రకమైన స్తబ్దత అనమాట. అట్లా అని నాకేం చెప్పలేరు, వాళ్ళు చెప్పినా చేసే పరిస్థితిలో నేను లేను. సో హైదరాబాద్లో ఉండేవాడిని. హైదరాబాద్లో ఉన్నప్పుడు సహజంగానే ఇంటి రెంట్ కట్టాలి, తర్వాత మెయింటెనెన్సు, తర్వాత ఫుడ్, ఎలక్ట్రికల్ బిల్లు, పాల బిల్లు, బట్టలు ఉతుక్కుంటే ఐరన్ ఇస్తే ఐరన్కి డబ్బులు ఇవ్వాలి. సో ఇవన్నీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు ఇంతకు మునుపు. ఆ సపోర్ట్ చేసే సపోర్ట్ సిస్టమ్ ఆగిపోయింది. సో అడగాలంటే నాకు ఇబ్బందికరంగానే ఉండేది. ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే వచ్చారు, మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎప్పుడూ ఉంది. నేను ఎలాంటి దయనీయమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ వాళ్ళు ఎప్పుడూ అంటే వాళ్ళకి నచ్చని పనులు ఎన్ని చేస్తున్నా వాళ్ళు ఎప్పుడూ ఏది ఆపలేదు. కానీ ఇచ్చే పరిస్థితి పాపం వాళ్ళ దగ్గర కూడా లేదు. ఎందుకంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చిన్నప్పుడు చాలా బాగా రాయల్ ఫ్యామిలీ. కానీ కరెక్ట్ నేను ధ్యానంలోకి రావడం, మా ఆస్తులన్నీ పోవడం ఒకటేసారి జరిగింది. యా, పర్ఫెక్ట్ సింక్రానిసిటీ అది. సో ఇక్కడ ఏమైపోయిందంటే నెల నెల వచ్చేసరికి ఇవన్నీ నెల వస్తే చాలా అమ్మ ఒకటో తారీఖు సినిమా కనపడేది నాకు. నేను ఆలోచించేవాడిని, నేను నిజంగానే వీళ్ళు చెప్పినట్లు ఏమన్నా లేజీగా తయారైపోయాను ఏమన్నా, మరి జాబ్ చేయొచ్చు కదా, ఇంత డబ్బుల గురించి ఇంత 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 కష్టపడుతున్నాను ఎందుకు? సో వెళ్ళి పత్రి సార్ని కలిసేవాడిని ఇట్లా నాకు డౌట్స్ ఉన్నప్పుడల్లా. పత్రి సార్ జస్ట్ నన్ను చూసి నేనేం అడగకుండానే దాని రిలేటెడ్ ఒక కాన్సెప్ట్ చెప్పేవారు. నీకు ఒక నీ జీవితంలో ఒక పెద్ద స్టెప్ తీసుకునే ముందు నీకు ఎన్నో పరీక్షలు ఉంటాయి, ఆ పరీక్షలలో నువ్వు నెగ్గుతావా నెగ్గవా అన్నది ఇది టెస్టింగు. సార్ దగ్గరికి వెళ్ళగానే అంటే నేను ఏ ప్రాబ్లంతో వెళ్తే ఆ దానికి తగ్గ కాన్సెప్ట్ చెప్పేవారు ఆయన. అవునా, సో మరి ఇప్పుడు మళ్ళీ గాడి తప్పుతున్నావా అని నాకు నేను ఆలోచించుకొని మెడిటేషన్ చేస్తూ ఎన్ని కన్ఫ్యూజన్స్ ఉండేవో చెప్పనలే కాదు. అంటే ఎదిగే కొద్దీ ఈ కన్ఫ్యూజన్ స్టేట్ పెరుగుతూ ఉంటుంది మేడం. యా, ఎందుకంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ వాడికి పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి కానీ నర్సరీ వాళ్ళకి ఏముంటాయి? సో ఇక్కడ ఏమైపోయిందంటే నా పరిస్థితి ఒక్కొక్క దశలో ఒక్కొక్క పరీక్ష నాకు. చిన్నప్పటి నుంచి నేను ఈ పరీక్షలన్నీ చెప్పడం మొదలుపెట్టాను అనుకో, కనీసం ఇప్పుడు మనం చేసే ఎపిసోడ్లు ఒక వంద ఎపిసోడ్లు అవే అవుతాయి, అంటే అన్నీ ఉన్నాయి.
అదే అర్థమైంది.
సో నేను క్లుప్తంగా చెప్తున్నా కొన్ని కొన్ని. ఇక్కడ ఏమైపోయిందంటే పేరెంట్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్, ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్, ఇవన్నీ మొత్తం తునాతునకలు అయిపోయినాయి.
హ్మ్.
అండ్ పొద్దున్న లేస్తే నాకేమో డబ్బు కావాలా, డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరు?
అవును.
నాకేమో నా మీద నాకే డౌటు, ఇంతకు నేను కరెక్ట్గానే ఉన్నానా, కరెక్ట్గానే పోతున్నానా, ఇంతకు స్పిరిచువల్ జర్నీ అంటారా, నేనేం చేస్తున్నా, ఇంతకు ఉన్న వాళ్ళందరూ దూరం అయిపోయారు.
అవును. హ్మ్.
తర్వాత అంతకుముందు ఉన్న బాండేజ్ పోయింది. ఇప్పుడు తల్లిదండ్రులకు నచ్చినట్లు మనం అవేలో వెళ్తున్నప్పుడు వాళ్ళు కొంచెం గారాబం చేస్తుంటారు, అదర్వైజ్ వాళ్ళు పట్టించుకున్నట్లు ఉండడం. సో ఈ గ్యాప్ చాలా పెరిగిపోయింది యాక్చువల్గా ఒకనొక టైంకి వచ్చేసరికి. ఎన్ని ఇబ్బందులు పడ్డానంటే అది అది మాతృదేవోభవ సినిమాలు ఒక లక్ష సినిమాలు కలిసి ఒకటేసారి ప్లే చేస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది. ఒక పూట అన్నం తినడానికి రెండు మూడు రోజులు వెయిట్ చేసేవాడిని, ఎవరైనా ఫుడ్ ఆఫర్ చేస్తే బాగుండు అని ఆలోచించే స్థితిలో ఉండిపోయేవాడిని. సో కడుపు నిండా నీళ్లు తెలియదు.
కనుక నేను వెళ్ళాను అనుకో, మాకు ఐదు ఇల్లులు ఉన్నాయి, ఒకటి కూడా కాదు. ఓకే, రకరకాల బిజినెస్లను ఉన్నాయి, ఏ దాంట్లోనైనా హాయిగా ఉండిపోవచ్చు. కానీ నా అంతరాత్మ ఒప్పుకోవట్లేదు, అస్సలు ససేమిరా ఒప్పుకోవట్లేదు. అంటే ఇదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణం ఏంటంటే మేడం, నా పర్పస్ నాకు తెలిసిన తర్వాత అది కాకుండా ఇంకేది నేను చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను నేను. దానికి it will take time. So నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడు దీనికి మొత్తం నువ్వు ఇప్పుడు రెడీ కావాలి అన్నప్పుడు ఇంకా దానికి సంబంధించి రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. ఆ క్రమంలో ఒకసారి ఏమనిపించిందంటే, అసలు వీళ్ళందరూ నేను లేజీగా తయారైపోయినా అని అనుకుంటున్నారు కదా, ఫస్ట్ ఒక వన్ ఇయర్ ఏదైనా చేద్దాం, నేను ఎలా నేను ఎలా ఉన్నానో వీళ్ళకి అర్థం కావాలి కదా అని చెప్పేసి మా తాడిపత్రికి వెళ్ళి తాడిపత్రిలో కొన్ని వర్క్స్ చేశాను. ఈ పనులు చేసేటప్పుడు డబ్బులు వస్తున్నాయి, కానీ రోజు ఏడుపు ఉండేది నాకు. సంథింగ్ నేను మిస్ అయిపోతున్నాను మిస్ అయిపోతున్నాను మిస్ అయిపోతున్నాను అనే ఫీలింగ్ ఉండేది. హైదరాబాద్లో ఉన్నంతసేపు ఆనందంగా ఉండేది నాకు. యాక్చువల్గా తాడిపత్రికి వెళ్తే నేను ఆనందంగా ఉండాలి, ఏ రెంట్ కట్టాల్సిన అవసరం ఉండదు, అసలు డబ్బులతో అవసరమే ఉండదు ఫస్ట్ పాయింట్.
అంతే కదా! అవును.
రెండో పాయింట్, చేతి నిండా డబ్బు చేసే పనుల ద్వారా వస్తూ ఉంటుంది. కానీ నా లోపల ఆత్మలో తృప్తి ఉండేది కాదు. డబ్బు ఉంటుంది, అన్నీ ఉన్నాయి, కానీ తృప్తి ఉండేది కాదు. అంతకుముందు వైజాగ్లో ఒక పెద్ద ప్రాజెక్ట్ చేసాం. ఆ ప్రాజెక్ట్ చేసేటప్పుడు కూడా చేతి నిండా డబ్బు ఉంది, రెండు కార్లు ఉన్నాయి, లంకంత ఇల్లు, ఎంతమంది పదమూడు మంది నా చుట్టూ ఎప్పుడు మనుషులు ఉంటారు. ప్రతిరోజు ఏడ్చేవాడిని నేను వైజాగ్లో ఉన్నప్పుడు, సంథింగ్ నేను ఏదో మిస్ అయిపోతున్నాను, ఏదో మిస్ అయిపోతున్నాను అని. బయటగా చెప్పుకునే పరిస్థితి కాదు. లోపల నా తృప్తి లేనప్పుడు, సరే మా పేరెంట్స్ ఆనందంగా ఉన్నారు కదా ఇక్కడ, వీళ్ళందరూ ఆనందంగా ఉన్నారు కదా, నన్ను నేను చంపుకునేవాడిని చాలా వరకు. ఆధ్యాత్మికతలో ఉండడం అన్నది కత్తి మీద సాము కాదు మేడం, అది ఇంకా దానికంటే పెద్ద వర్డ్ ఏదైనా ఉంటే అది యూజ్ చేయాలి. యాక్చువల్గా నేను మా మా ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు నేను ఆనందంగా లేను, నా గురించి ఆలోచించినప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఆనందంగా లేరు. ఎందుకంటే ఆ ఎనర్జీ డిఫరెన్సియేషన్ ఉంది. అందుకే ప్రతి ఆధ్యాత్మిక పిపాసికి, ఒక సత్యాన్వేషికి, ఒక సాధకుడికి ఇవి ఎప్పుడూ ఉంటాయి మేడం. ఇవి అది ఎవరికైనా, ఎంతటి వారికైనా అది తప్పదు. ఎందుకంటే మూలాధార చక్రాలో ఉండేవాడు మూలాధారంలోనే ఉంటాడు వాడు, వాడి స్థితి అలానే ఉంటుంది, వాడి ఆలోచనలు అలా ఉంటాయి, వాడి పనులు అలా ఉంటాయి. స్వాధిష్టానంలో ఉన్నవాడు వాడు అలానే ఉంటాడు, దాంట్లోనే ఉంటాడు వాడు. మణిపూరకలో ఉన్నవాడు మణిపూరక చక్రాల్లోనే ఉంటాడు వాడు. ఈ మూలాధార స్వాధిష్టాన మణిపూరకలో ఉన్నవాడు ఈ ఆజ్ఞా చక్రము సహస్రార చక్రంలో ఉండేటువంటి ఆ యొక్క ఎనర్జీతో ఇది మ్యాచ్ అవ్వదు. ఈ మ్యాచ్ అవ్వకపోవడం వల్ల చాలా డిఫరెన్సెస్ వస్తాయి. కానీ నాకు కొంతకాలానికి అర్థమైంది, వాళ్ళతో ఉన్నప్పుడు నేను ఆ ఎనర్జీతోనే కనెక్ట్ అయ్యి వాళ్ళలాగానే నేను అక్కడ జీవించాలి అన్నది నాకు అర్థమైంది. సో దాని ద్వారా మొత్తం కథ సుఖాంతమైందనమాట. అది నేర్చుకున్నంత వరకు చాలా కష్టాలు పడ్డాను నేను. సో ఇక్కడ అల్టిమేట్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మేడం, ప్రతి మెడిటేటరు, ప్రతి సత్యాన్వేషి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొన్ని మనకు మనం ఉన్న స్థితిని బట్టి కొంతమందిని ఎదుటి వాళ్ళని యాక్సెప్ట్ చేయము. ఫర్ ఎగ్జాంపుల్ నాన్ వెజ్ తింటున్నారు వాళ్ళు, యాక్సెప్ట్ చెయ్యం మనం. ధ్యానం చేయరు, యాక్సెప్ట్ చెయ్యం మనం. కానీ వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళను వాళ్ళుగా యాక్సెప్ట్ చేయాలి. చేసి ముందుకెళ్తూ ఉన్నప్పుడు మన వైబ్రేషన్, మన ఎనర్జీలో వాళ్ళు ఉన్నప్పుడు బై డిఫాల్ట్గా ఒకనొక రోజు వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. నేను పదమూడేళ్ల వయసులో నేను వచ్చాను, ఇంకొకరు ముప్పై ఏళ్ళ వయసులో వాళ్ళు వస్తారు, నలభై ఏళ్ళ వయసులో ఇంకొంతమంది వచ్చారు. పత్రిసారి రావడానికి ముప్పై ఐదు ఏళ్ళు పట్టింది. అంత జగద్గురువు. ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. ఆధ్యాత్మికతలో ఉండడము అన్నది ఎప్పుడూ కత్తి మీద సామే. అది బయట నుంచి అయినా మన లోపల నుంచి అయినా. ఎందుకంటే మనం బాగా ధ్యానం చేస్తున్నాం, మనకే ఫస్ట్ పరీక్షలు స్టార్ట్ అవుతాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఈ ఆరింటి నుంచి ఒక సాధకుడికి ఎప్పుడూ థ్రెట్ ఉంటుందన్నమాట. అది అది ఎలా ఉంటుందంటే మనమైనా కొంత ఎరుకను కోల్పోతామేమో కానీ ఆ ఆరింటిలో ఉన్న పరీక్షలు మాత్రం ఎప్పుడు ఎరుకను కోల్పోవు. అవి ఎక్కడో చోట అటాక్ చేస్తాయి. ఇసుమంతా మన ఎరుక కోల్పోయినా పాము నోట్లో పడినట్లే. వైకుంఠపాళి గేమ్ తెలుసా మీకు?
తెలుసు.
నిచ్చెనెక్కడము పాము నోట్లో పడ్డం ఉంటుంది.
అవును.
సో ఎరుకతో ఉన్నామంటే నిచ్చెనెక్కడం, మన ఎరుకను కోల్పోయాము అంటే మాత్రం పాము నోట్లో పోయి పడతాం. That's the thing madam.
Okay. Thank you sir. చాలా బాగా చెప్పారు. అయితే దీనికి కంటిన్యూ క్వశ్చనే నాది. అందుకే ఏం ఇందుకేనా మనకి యూజువల్‌గా ధ్యానులకే ఎక్కువ కష్టాలు అంటారు. సా మామూలుగా మనం నార్మల్‌గా ఏమీ తెలియని వాళ్ళు నార్మల్ లైఫ్ బిందాస్‌గా అనిపిస్తది. ధ్యానంలోకొచ్చి తత్వం వంటపడి ఓకే, మనం ఎలాంటి మనసు ఎలాంటి ఆలోచనలతో ఉండాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి మాట మాట్లాడాలని త్రికరణ శుద్ధిగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. చాలామంది కొంతమందిలో వింటాము. కొంతమంది ఇంకా సమ్ ప్రాబ్లమ్స్‌లో ఉన్నారు అన్నట్టు వినిపిస్తాయి మనకి. మరి ధ్యానం చేస్తున్నారు, ఇంత అద్భుతంగా త్రికరణ శుద్ధిగా ఉంటున్నారు, మరి వీరికి ఇంకా కష్టాలెందుకు అని అనిపిస్తది.
ఎస్ మేడం, ఇప్పుడు ధ్యానం చేయని వాళ్ళు ఏముంటారు మేడం? ఆదివారము రాగానే ఏదో మాంసం తింటారు, పని వాళ్ళు ఏదో జాబ్ చేసుకుంటుంటారు, వాళ్ళ పిల్లలు వాళ్ళకంటే పెద్దోళ్ళు అవ్వాలని చెప్పేసి పని చేస్తుంటారు. ఇంతకంటే చేసేదే ఉంటుంది మేడం. లేదా ఇల్లు కొంటారు, ఇంకా రెండు కార్లు కొంటారు, ఆస్తులు ప్రాపర్టీస్ పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి అంతకు మించిన జ్ఞానమే ఉంటుంది. కానీ ఒక ఆధ్యాత్మిక ధ్యాన అంటే ఈ ఆధ్యాత్మికవేత్తకి, ఈ ధ్యానికి తన పర్పస్ మీద ధ్యాస ఉంటుంది. అంటే దేనికోసం అయితే ఈ జన్మ తీసుకున్నాడో ఆ జన్మ ఫుల్ఫిల్ చేసుకోవాలన్న ఎరుక ఉంటుంది వాళ్ళకి. ఈ క్రమంలో అదే చెప్తున్నాను కదా, ఎంటైర్ తొంభై తొమ్మిది మంది అంతా ఒకవైపు ఉంటారు, వీడు ఒక్కడే ఒకవైపు ఉంటాడు. సో ఎప్పుడు టగ్గఫర్గా ఉంటుంది అనమాట. అదొకటి. రెండు, ఎదిగా కొద్దీ పరీక్షలు ఎక్కువవుతాయి.
ఓకే.
మనం ఒక స్టెప్ ఎక్కుతున్నామంటే ఆ ఎక్కే ముందే పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలు మనం పాస్ అయితేనే స్టెప్ ఎక్కుతాం, అదర్వైజ్ ఎక్కం మనం. సో ఒకటి కాదు, నిజంగా ధ్యానం చెయ్యడము అంటే మనకు మనం సరదా తీరడం అంటారు దాన్ని. దాన్ని కొని తెచ్చుకోవడం లాంటిది. మనం ఎప్పుడు టగ్గఫర్గా ఉంటాయి మేడం. ఏ గురువు జీవిత చరిత్ర మీరు తీసుకున్నా వాళ్ళ కష్టాలు ఆ బ్రహ్మదేవుడికి ఎరుకవుతుంటాయి. అది ఎవరిదైనా, ఏ కాలంలో గురువు అయినా, ఈ కాలంలో గురువు అయినా కాదు. పత్రి సార్ కష్టాలు కనుక మనం వింటే, పొరపాటున ఎవరికైనా తెలిస్తే వాళ్ళు జీవితం అంతా ఏడుస్తారు, ఓయమ్మ ఇన్ని కష్టాలు పడ్డాడు పత్రి సార్ అని. ఏ గురువు అయినా వాళ్ళ కష్టాలు ఆ రేంజ్లో ఉంటాయి. పత్రి సార్ ధ్యాన ప్రచారం చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళందరూ వ్యతిరేకించిన వాళ్ళే ఆయనకి. సొంత అన్న ఆయనని ఎంతో మందలించిన పరిస్థితి. పత్రి సార్ ఎన్నోసార్లు చెప్పారుగా. ఆయన ఒక్కడు ఒకవైపు ఉన్నాడు, మొత్తం అంతా ఒకవైపు ఉన్నారు. కానీ ఆయన దానికోసం నిలబడ్డాడు. ఆయన నిలబడ్డాడు కాబట్టి ఇన్ని లక్షల మంది, కోట్ల మంది మనం వచ్చాం. అదర్వైజ్ మీరు లేరు, నేను లేను.
అవును.
ధ్యానం కోసం దేన్నైనా వదిలిపెట్టచ్చు, కానీ దేనికోసం ధ్యానాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు మేడం.
Well said.
So కాబట్టి ఒక ఆధ్యాత్మిక శాస్త్రంలో ప్రయాణం చేసే ఒక వ్యక్తికి ఆల్వేస్ డిఫికల్టీస్ అనేవి ఎప్పుడూ ఉంటాయి. కానీ అర్థమైందనుకోండి అదొక గేమ్, అదొక లీల. అర్థం కాకపోతే మాత్రం నరకం అది. ఎదుటి వాళ్ళని వాళ్ళు ఎలా ఉంటే అలా మనం యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తున్నాం అనుకోండి, మనకు అసలు ప్రాబ్లమే లేదు. ఎదుటి వాళ్ళకి మనము వాళ్ళతో ఎలా నడుచుకుంటున్నాం అన్నది ఎప్పుడు మ్యాటరే మనకు. ఎంత చెప్పాలి అంతే చెప్పాలి, అంతకు మించి చెప్పకూడదు. ఇప్పుడు నా ప్రేమ, నా తపన, నా తాపత్రయం అంతా మా వాళ్ళ మీద ఉంది కాబట్టి నేను ఎక్కువ చెప్పేవాడిని, దానివల్ల శత్రువుగా తయారైపోయాను నేను. ఒకసారి చెప్పాలి, వదిలేయాలి. వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. మన ఎనర్జీ పెరిగే కొద్దీ వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. మన ఎనర్జీ మారుతుంది, మార్చుతుంది అవతల వాళ్ళని. ఒకవేళ మారకపోతే ఈ జన్మలో కాకపోతే నెక్స్ట్ జన్మలో మారుతారు. అంతేగాని మనం ఎదుటి వాళ్ళతో ఎలా మనం నడుచుకుంటున్నాం అన్నది ఎప్పుడు మ్యాటర్ మేడం. ఒకటి. రెండు, ఒకసారి మన పర్పస్ తెలుసుకున్న తర్వాత దాని నుంచి ఎప్పుడు డివేట్ అవ్వకూడదు దేనికోసం. దాంట్లో నువ్వు నిలబడతావా లేదా అని పరీక్షలు వస్తాయి. నా పరీక్షలు నేను చెప్పట్లేదు అంతే, ఎన్ని పరీక్షలు ఉన్నాయో నేను చెప్పట్లేదు అంతే. సో అదంత ఆషామాషి ఉండవు మేడం. అన్నింటినీ నిలబడిన తర్వాతే నేను ఆ మాస్టర్స్ ఈ స్థితిలో కూర్చోపెట్టారు నన్ను. పత్రి సార్ ఒకరోజు పిలిచారు, ఆనంద్ బుక్ రాయన్నారు. ఎస్ సార్ అన్నా, బుక్ రాశాను. ధ్యాన విద్యార్థి మహాయజ్ఞం చేయన్నాడు. ధ్యాన విద్యార్థి మహాచక్రం చేశాం.
ధ్యాన విద్యార్థి మహాచక్రం అయిపోతేనే you are the executive director అన్నాడు పిఎంసికి. ఈ ఫ్లో చూడండి ఎలా ఉందో అలైన్మెంట్. దీనికి ముందు దాదాపు ఐదు సంవత్సరాలు కఠినమైన పరీక్షలు ఇవన్నీ. నేను ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా జారిపోయి ఉండొచ్చు. ఈరోజు నా దగ్గర లేనిదే ఉంది, అన్నీ ఉన్నాయి, ఇది లేదు అనుకోకుండా. సో అంటే ఈ ఈ వేలో మన మన పర్పస్ తెలిసి ఈ వేలో నిలబడ్డం అనేది చాలా కష్టం అనమాట. కానీ ఎరుక ఉంటే చాలా సులభం, ఎరుక లేకపోతే ఇది నరకం. దీన్ని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి.
Thank you sir. ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మా అందరికీ కూడా ఈరోజు అందించారు. మీ యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలలో మీరు చూసిన ఒడిదుడుకుల్ని చాలా మాకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పారు. Thank you. Thank you so much.
Yeah, thank you madam.
విన్నారు కదండి ఈరోజు మన ఆనంద్ గారితో ఆధ్యాత్మిక జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకుల్ని సాధన ద్వారా, ఎరుక ద్వారా, అలాగే యాక్సెప్టెన్స్తో ఆయన ఎంత అద్భుతంగా ముందుకొచ్చారో, మరి ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి అవన్నీ ఆయన అవి కష్టాలుగా కాకుండా ఒక్కొక్క మెట్టుగా ఆయన చూసుకుని వచ్చినందుకు ఈరోజు ఇంత స్థితిలో ఉన్నారు. మరి ఇవన్నీ మనకి ఎంతగానో ఉపయోగపడతాయి మన ఎదుగుదలకి, అలాగే మన నెక్స్ట్ మనం ఎవరికైతే గైడ్ చేస్తామో వారికి కూడా. సో ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని అందించిన ఆనంద్ మాస్టర్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you masters. ఈరోజు కార్యక్రమం ఇంతటితో ముగిద్దాం. Thank you.